పెద్దవాళ్ళందరికీ దండాలు, చిన్నపిల్లలకి దీవెనలు.
మంచి టైంకి వచ్చారు. ఈ టీవీ ఎలా ఉందో ఫ్రాంక్ గా చెప్పండి.
దానికే ఉందండి అద్భుతం. కొన్న వాళ్ళ టేస్ట్ అద్భుతం.
టేస్ట్ సరే, దానికి కాస్ట్ కూడా గోబదిరిపోతోంది. కూర్చో, ఏమిటి విశేషాలు?
ఆ పెద్దగా విశేషాలు ఏమీ లేవు గాని అన్నయ్య గారు, మీరు మిలిటరీలో పనిచేశారని తెలిసినప్పటి నుంచి మిమ్మల్ని ఒక్క క్వశ్చన్ అడగాలని చెప్పి నా మనసు ఉవ్విళ్ళూరిపోతుందండి.
అడుగు.
మనిషికి ఎన్ని కాళ్లుంటాయి?
మిలిటరీ వాడికైనా మామూలు వాడికైనా మనిషి అన్న వాడికి రెండే కాళ్ళు ఉంటాయి.
అంతకంటే ఎక్కువ ఉంటాయని నేను నిరూపిస్తే?
ఎలా నిరూపిస్తారండి?
ఆయన పందెం కట్టమనండి, నిరూపిస్తాను లేదు.
సరే, నాది 10 రూపాయలు పందెం.
నా పందెం 10 రూపాయలు.
నా పందెం 10 రూపాయలు.
నా పందెం 10 రూపాయలు.
అమ్మో, 40 రూపాయలే?
ఆగాగు, పందెం కాసి పారిపోదాం అనుకుంటున్నావా? పందెం పందెమే.
దా సర్లేండి, మనమంతా సంసారపక్షమైన మనుషులం కదండి వదిన గారు. డబ్బుతో ఎందుకు కానీ సంసారపక్షమైన పందెం కాసుకుందాం.
అయితే చెప్పు.
మీరు ఓడిపోతే వారం రోజుల పాటు డే అండ్ నైట్ మీరు వండుకున్న సాంబారు, పప్పు, కూరలు, చట్నీ అన్ని ఫ్రీగా నాకు పంపాలి. నేను ఓడిపోయినా డిటో డిటో.
మా బావ ఒప్పుకున్నట్టే గాని ముందు మీరు ఆ కాళ్ల విషయం నిరూపించండి.
పొలయా, ఇలా రావయా.
అయ్యా.
ఇవెన్ని కాళ్ళు?
2.
అలాగే కూర్చో. వీటిని ఏమంటారు?
మోకాళ్ళు.
అవన్నీ అలా కింద కూర్చో.
2.
వీటిని ఏమంటారు?
అరికాళ్ళు.
అవన్నీ మొత్తం కలిపితే?
2. 6.
కాబట్టి మనిషికి 2 కాళ్ళు, 2 మోకాళ్ళు, 2 అరికాళ్ళు, మొత్తం కలిపితే 6 కాళ్ళు.
Wow, wonderful! మొత్తానికి మీ తెలివితేటలు simply super.
Thank you. ఇంకో పందెం వేసుకుందామా?
వద్దొద్దు, ఇప్పటికి వాయించింది చాలు.
అయితే మరి నేను వెళ్ళొస్తాను. ఇదిగో పొలయా, లే.
అయ్యా.
ఇవాళ నుంచి కూరలు, సాంబారు అన్నిటితో పాటు చట్నీలు కూడా చక్కగా రుచిగా ఉండేట్టు చూసే బాధ్యత నీది.
అలాగే బాబు.
వదిన గారు తప్పుకోండి, సెలవు.
సాంబార్కి కూరలకి మన దగ్గర టెండర్ పెట్టేసినట్టే అన్నానికి కూడా ఎక్కడో టెండర్ పెట్టేసి ఉంటాడు.
అందులో అనుమానం లేదు.
హలో బావగారు, ఏం చేస్తున్నారు?
బంతులాట ఆడుకుంటున్నాను.
అదేమిటండి ఇస్త్రీ చేస్తూ?
మరి చూస్తే అడగడం ఎందుకు?
సరే, మీరు ఇలాగే చెంబిస్త్రీ చేసుకుంటారా?
మా ఇంట్లో తపేళాలు లేవు. బాలేవారే, ఏదో బ్రహ్మచారిని, చిరుద్యోగిని, నెలాఖరు, విటమిన్ ఎంకి కొంచెం కష్టమయ్యి.
డబ్బు అవసరమైతే నన్ను అడగలేకపోయారా?
అది నా పాలసీకి విరుద్ధం అండి.
అప్పుగానేనండి.
అమ్మో, అది అసలు విరుద్ధం. ఓ పని చేద్దామండి, ఓ చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు సమాధానం చెప్పండి. మీరు ఓడిపోతే 50 రూపాయలు ఇచ్చేయండి, నేను ఓడిపోతే కరెక్ట్ గా రేపు జీతం రాగానే దాని గురించి మర్చిపోతా.
అబ్బా వద్దు బాబు, మీరు వేసే ప్రశ్నలన్నీ తికమగ్గా ఉంటాయి.
అదే చాలా సాదా సీదా సింపుల్. తాజ్ మహల్ కట్టింది ఎవరు?
ఇదా మీ ప్రశ్న? ఇంకెంత కష్టమైన ప్రశ్న అడిగేస్తారో అనుకున్నాను.
ఆయన అడిగే ప్రశ్నలో ఖచ్చితంగా ఏదో మడతపేచి ఉంటుందమ్మా.
ఏ మడత పేచీలు ఉండవు. తాజ్ మహల్ కట్టింది షాజహానే.
కాదు.
అదిగో పెట్టారు మడతపేచి.
భలేవాడివే, కావాలంటే వెళ్ళి హిస్టరీ బుక్ చూసుకోండి.
ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఎలాగో వెళ్ళి హిస్టరీ బుక్ చూస్తారు. తాజ్ మహల్ కట్టింది తాపీ మేస్త్రీలు కూలీలే.
అదెలాగా?
ఎలాగంటే, నేను తాజ్ మహల్ కట్టిందెవరు అని అడిగాను గాని కట్టించింది ఎవరు అని అడిగానా?
Wonderful wonderful.
50 rupees please. Thank you. చల్లగా ఉందే.
మొన్న సాంబార్కి కాయగూరలకి పెట్టే టెండరు ఇప్పుడు 50 రూపాయలు పెట్టే టెండరు.
నువ్వు నోరు మూసుకొని పాయసం క్యారియర్ ఆయనకివ్వు.
సరే.
ఏంటండి మీ ఇంట్లో పాయసం చేశారు ఇవాళ?
కాదు, మీకు పాయసం అంటే ఇష్టమని స్పెషల్ గా చేయించాను. వస్తానండి.
Thank you, thank you.
ఆగండి ఆగండి, ఏమైంది?
ఈ విషయం ముందే తెలుసున్నట్టయితే నేను అన్నం వండుకునేవాడిని కాదు కదయ్యా.
ఇప్పుడు వండితే మాత్రం ఏమైంది? ఏ భోజనం హోటల్గా అమ్మేసుకుంటారు కానీ ఉంచేసుకుంటారేంటి?
ఆ విషయం తెలుసు కదా, నువ్వు ఆ పని మీద ఉండు.
పాయసమే తినండి.
వదులుకుంటానేంటి?
బాబు నాకు కొంచెం పాయసం పెట్టండి బాబు.
నేను లేను.
ఏమిటి బావా ఏం చేస్తున్నావు?
భూతద్దంతో బ్రాకెట్ నెంబర్ చూస్తున్నట్టున్నారు గడ్లో.
పొల్లయ్య, నువ్వు దయచేసి నోర్మి.
అయ్యా
సూర్యరశ్మి కాంతితో ఈ పీచు వెలిగించడానికి ట్రై చేస్తున్నాను.
వెలిగించి ఏం చేస్తా?
పొయ్యి వెలిగిస్తాను.
పొయ్యి వెలిగించడానికి ఈ తతంగం అంతా ఎందుకయ్యా? అగ్గిపెట్టి కొనుక్కుంటే పోలా?
అగ్గిపెట్టె నా దగ్గర ఉందండి.
మరుంటే ఈ ఎండలో చెమటలు కక్కుంటూ ఈ పీగులాట పంచాంగం అంతా దేనికి?
పొదుపండి, పొదుపు. ఈ పెట్టెలో ఎన్ని పొలాలు ఉంటాయి?
అది
50 ఉంటాయి నాకు తెలుసు. రోజుకి ఎన్నిసార్లు పొయ్యి వెలిగిస్తాం మనం?
రెండు.
ఆ విధంగా వాడితే ఈ పెట్టె 25 రోజులు మాత్రమే వస్తుంది. అలా కాకుండా పగలపూట సూర్యరశ్మితో గనక పొయ్యి వెలిగించినట్టయితే రాత్రిపూట కేవలం ఒక్క పుల్ల ఉపయోగిస్తాం. తద్వారా ఈ పెట్టె 50 రోజులు వస్తుంది. పొదుపండి బాబు, పొదుపు. అయ్య బాబోయ్, పాప ఎలా పడిపోయాడేంటండి?
బహుశా నీ అగ్గి పుల్లల పొదుపు కథ విని కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడు. నీతో రెండు ఆటలు ఆడుకుందామని వస్తే వీడు స్టార్టింగ్ లోనే మిడిల్ డ్రాప్ అయిపోయాడు.
అయ్యో, ఈ పీచ్ వేస్ట్ అయిపోతుంది, వెళ్ళిపోతున్నాను.
రేయ్ లేపోదాం.
నేను లేవలేను.
పోనీ భావన పిలవనా?
ఎందుకు?
అసలు పొయ్యే వెలిగించకుండా వంట ఎలా చేయాలో నేర్పుతాడు.
అమ్మో బాబోయ్,
దా.
తొందరగా పదండి.
ఏమండి, ఏమండాయ్, ఏమండాయ్,
ఏమిటి ఇలా వచ్చారు? నా కోసమా?
నాతో పందెం కాయడానికి మీరు రెడీ అయితే మీకోసం అనుకోండి.
ఏమిటి బావా మళ్ళీ ఏదో పందెం అంటున్నావు?
ఈసారి వేసే పందెం భాష గురించి కాబట్టి వదిన గారికి వేస్తాను.
నేను పండితురాలిని కాబట్టి నాతో పందెం వేసి తన భాషా జ్ఞానాన్ని పెంచుకోవడానికి వచ్చినట్టున్నాడు కదా బావా?
జ్ఞానాన్ని పెంచుకోవడానికి వచ్చారో ఈసారి ఇంక దేనికి టెండర్ పెట్టడానికి వచ్చారో కొంచెం చూసుకోండి.
నువ్వు నోర్మి. ఇంతకీ పందెమేమిటో చెప్పండి.
ఆ పెద్ద పందెమేం కాదండి. మీ అక్కగారు ఓడిపోతే నెలకి 3 కేజీలు చొప్పున 3 నెలలు నాకు బియ్యం ఇవ్వాలి.
అమ్మా, ఈసారి బియ్యాన్ని పెట్టేశారంటే టెండరు.
పెడితే మాత్రం నేను ఓడిపోతానా? నువ్వు అడుగు బావా.
అలా అన్నారు, బాగుంది. పని మనిషి అనేది ఏ భాషకు సంబంధించిన పదం?
ఇదే మీ ప్రశ్న?
అంత తేలిగ్గా తీసిపారేకు, ఇందులో ఏదో ఫిట్టింగ్ ఉంటుంది.
ఏ ఫిట్టింగ్ లేదండి, పని మనిషి అంటే తెలుగు మాట.
అక్కడే పప్పులో కాలేశారు. పని మనిషి, పని అంటే తెలుగు మాట, మనీ అంటే డబ్బు ఇంగ్లీష్ మాట, షీ అంటే ఇంగ్లీష్ మాట. పని చేసి మనీ తీసుకునే షీ, పని మనిషి అంటే ఇందులో ఒక తెలుగు మాట, రెండు ఇంగ్లీష్ మాటలు ఉన్నాయన్నమాట. అది లెక్క.
Wow, beautiful, fantastic.
ఈసారి కూడా కొట్టేసావు కదయ్యా.
అయితే 3 కేజీలు బియ్యం.
పుల్లయ్యా, 3 కేజీలు బియ్యం
హాయ్, పట్టుకొని రెడీగా ఉన్నాను, పంపించండి సార్.
ఆ ఏదైనా ఎలా పోయి బేడీలు కొనుక్కో.
చూసారా, అమ్మగారి తెలివితేటల మీద అతగాడికి ఎంత నమ్మకం లేకపోతే సంచితో పాటు తయారైపోతాడు.
బావ చూడటానికి దొంగ కోళ్ళలో ఉన్నా తెలివితేటలు ఘనంగానే ఉన్నాయి. పొరపాటున పాలిటిక్స్ లో చేరితే ప్రైమ్ మినిస్టర్ అయిపోతాడు, బిజినెస్ లైన్ లో గెడితే బిర్లాలని మించిపోతాడు, అనుమానం లేదు.
మీ బావగారిని చూస్తే నాకు చాలా జాలిగా ఉందండి. ఆ మీరు చెప్పినా మీ అక్కగారు వినరా?
నేనే కాదు, సాక్షాత్తు సరస్వతీదేవి బ్రహ్మదేవుడితో కలిసొచ్చి చెప్పినా సరే విందు.
Ice fruit, ice fruit. మీకు ఐస్ ఫ్రూట్ అంటే ఇష్టమేనా?
చాలా ఇష్టం, తీసుకుంటానండి.
ఉండండి ఉండండి. మగవాళ్ళు ఉండగా ఆడపిల్లలు తీసుకోవడం నాకు అంతగా నచ్చదండి.
మీకు డబ్బు కాస్త ఇబ్బందిగా ఉందన్నారుగా,
ఆ ఇబ్బంది అనుకోండి, అయినా పర్వాలేదు. 2 ఐస్ ఫ్రూట్ పట్టరావయ్యా. మనం 10 రూపాయల లెవెల్కి ఏదైనా చిన్న పందెం వేసుకుందాం.
ఏమిటి?
ఇప్పుడు ఆలస్యం చేస్తే కరిగిపోయేది, తర్వాత మిగిలిపోయేది ఏమిటి?
వయసు.
కాదు, ఐస్. తర్వాత మిగిలిపోయేది మధ్యలో పుల్ల.
మీ సమయస్ఫూర్తికి నిజంగా.
తర్వాత మెచ్చుకుందరు కానీ ముందు ఆ 10 రూపాయలు వాడికి ఇచ్చేయండి. <laughs> ఏదో 10 రూపాయలు ఫ్రీగా వచ్చిన తర్వాత ఈ ఐస్ ఫ్రూట్లు ఎందుకంటే ఏకంగా ఐస్ క్రీమ్లే తిందాం. ఇదిగో బాబు, వెళ్ళరావయ్యా, వెళ్ళరా. ఈ ఐస్ ఫ్రూట్ పట్టుకెళ్ళి ఐస్ క్రీములు పట్టరా.
మీకేదైనా జీవితాశయం ఉందా అండి?
ఎందుకు లేదండి, సాధారణంగా మగాళ్ళకైతే 3, ఆడాళ్ళకైతే 4 ఉంటాయి.
ఏమిటి?
అదే జీవితాశయాలు. మగవాళ్ళకైతే జీవితాశయం, జీర్ణాశయం, అన్నాశయం ఉంటాయి. ఆడవాళ్ళకైతే వీటితో పాటు గర్భాశయం కూడా ఉంటుంది. ఈ డబ్బులు లావండి, ఇందా పందెంలో బ్యాలెన్స్.